Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
3 కల్పములు నానా యాతన పడి యాతన పడి చచ్చి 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 కుళ్ళిపోయి యాతనలు అనుభవించి చిట్ట చివరికి రథంతర కల్పంలో, ఈ కల్పం కాకుండా దీనికి ముందు గడిచిపోయిన కల్పానికి రథంతర కల్పం అని పేరు. ఆ రథంతర కల్పంలో విఘ్నేశ్వరుడు అమ్మవారు పార్వతీదేవికి స్వయంగా తాను దత్తుడై వచ్చిన విష్ణువు. ఇప్పుడంటే ఆయనకి ఏనుగు తల తగిలించాం, అమ్మవారి ఒంటి మీద ఉన్న మట్టి నుంచి వాడు తయారయ్యాడు. ఏదో నలుగు పిండి, సున్ని పిండి, ఒట్టి అబద్ధాలు సుమా. ఇంతవరకు ఏ పురాణంలోనూ సున్ని పిండి, శనగపిండి, మినప్పిండి, ఎవడికి తోచిన పిండిలు చెప్పారు. నలుగు పిండితో తయారు చేసింది అనేది ఉట్టి అబద్ధం. వపుషోమల సంభవం అంటే అమ్మవారికి ఒకసారి శరీరం మీద మట్టి వచ్చిందిట. మలహ అంటే మట్టి, ఒంటి మీద ఉన్న మట్టి ఇలా నలిపిపోయాను కానీ ఆ మట్టిలోంచి పుట్టుకొచ్చాడు ఆయన. శరీరము మీద ఉన్న మట్టి నుంచి పుట్టాడు. ఆ వపుషో మలహ అనే మాటని అర్థం కాక పిచ్చివాళ్ళు ఒళ్ళు నలపగా వచ్చిన మట్టిని పిండి కింద మార్చారు. ఎంతసేపు మన వాళ్ళకి సున్ని పిండి, బత్తాయి పిండి, మైసూరు పిండి, పిండి అలవాటైపోయి, కానీ నిజానికి మట్టి నుంచి పుట్టాడు ఆయన. ఏది ఈ కల్పంలో. కానీ గడచిన రథంతర కల్పంలో విష్ణువే పార్వతీదేవికి గణపతిగా కుమారుడిగా వచ్చాడు. ఆ కల్పములో ఈ దౌర్భాగ్యుడు భైరవుడు మళ్ళీ భూలోకంలో అనేకమైన క్రిమి కీటకాల జన్మలెత్తి ఎత్తి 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 ద్వాపర యుగము చివరి పాదములో, అంటే కొద్ది రోజుల్లో శ్రీకృష్ణుడు అవతారం చాలిస్తాడనగా భూలోకంలో ఒక ఇంట్లో పుట్టాడు. ఒక గొప్ప రైతు ఇంట్లో పుట్టాడు. ఆ రైతు చాలా మంచివాడు. ఆయన కర్మగాలి ఈ దరిద్రుడు పుట్టాడు. ఆ ఇంట్లో పుట్టి పుట్టగానే వీడికి చిన్నప్పటి నుంచి గొంతులో పుండు, దానివల్ల మాట వచ్చేది కాదు, ఆహారం వెళ్ళేది కాదు. చిన్నపిల్లాడిగానే ఆయనకి పాలు కూడా లోపలికి దిగేవి కాదు. పుచ్చిపోయిన గోళ్లతో, శ్యావదంతః అంటే నల్లని పళ్లతో, చప్పిడి ముక్కుతో, దరిద్రపు శరీరంతో పుట్టాడు. వీడికి లేని రోగం లేదులేండి, ఇంకెంతెందుకు. ఒక్కొక్కళ్ళ కర్మయోగం ఏంటంటే పుట్టడమే రోగాలతో పుడతారు. యావజ్జీవితం రోగభూయిష్ట శరీరం. నా కళ్ళు తిరుగుతున్నాయి, మెదడు తిరుగుతోంది, దంతాలు పనిచేయడంలా. ఇంకా లెట్రిన్కి వెడితే కొంతమంది బాబో ఇక ఆ బాత్రూంలోంచి రావడానికి ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు పడుతుంది. ఈ లోపు మిగతా వాళ్ళు బాత్రూంలో ఉన్న వాళ్ళు హడిలిపోతారు. ఇవన్నీ అంటే దెప్పడానికి చెప్పట్లేదు సుమా, మాట వరస కూడా నాకు చాలా సానుభూతి. ఈ రోగాలు అనుభవిస్తున్న వాళ్ళు అంటే వాళ్ళంటే ప్రేమ. కానీ పూర్వజన్మ కర్మలు ఎలా ఉంటాయో చెప్పడానికి చెప్పవలసి వస్తుంది. చెబితే దానికి ప్రాయశ్చిత్తం వస్తే కనుక. ఇవన్నీ పూర్వపాపాలు. ఆ పాపాల వల్ల వీడికి మలమూత్రములు యాతన, లెట్రిన్ అయ్యేది కాదు, మూత్ర విసర్జన అయ్యేది కాదు, మల విసర్జన అయ్యేది కాదు, తినలేకపోయేవాడు, పళ్ళు పుచ్చిపోయేవి, పాలు కూడా లోపలికి వెళ్ళేవి కాదు. ఒకటి బాధ కాదు, అనేక బాధలతో పుట్టాడు వాడు. అందుకని ఎన్నిసార్లు చెప్పాం పురాణాల్లో, పురాణములలో వ్యాసుడు రాసిన శ్లోకం పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే. పూర్వజన్మలో చేసిన మహాపాపం ఈ జన్మలో రోగ రూపంలో అనుభవించాలి. అందుకే తచ్చాంత్రి ఔషధై, దానికి శాంతి ఏంటి? మందులు మింగడం డాక్టర్ల దగ్గర. పుట్టి మందుల వల్లే తగ్గదట. పాపశాంతికి మంత్రోపాసన. అందుకే గురువుల దగ్గర చేరి మంత్ర స్వీకారం చేసి ఇటు మంత్రజపం చేస్తూ ఔషధం స్వీకరించాలి. ఇటు మంత్రం ఇటు మందు, మంత్రం మందు, మందు మంత్రం రెండు ఉంటాయి. మందు అంటే మళ్ళీ వేరే వాళ్ళ మందు కాదు సుమా, శరీరారోగ్యం ఇచ్చే ఔషధం. ఈ రెండింటిని స్వీకరిస్తే శాంతి అవుతుంది. అందుకనే ఈతడి పాపమేమిటో గ్రహించి ఆ పాప ప్రాయశ్చిత్తమునకు తగిన మంత్రం ఇచ్చే గురువు దగ్గరికి వెళ్ళాలి. ఒక్కోసారి గురువుకు కూడా వాడి పాపం అర్థం కాదు. ఒక్కొక్కళ్ళకి ఎన్ని మంత్రములు ఇచ్చినా, ఎన్ని రకాల శాంతులు చేయించినా వాడి జీవితంలో బాగుపడటం లేదంటే అది మాకు అంతుపట్టదనమాట. అంతుపట్టని ఏ పాపం చేశాడో వాడు. సాధారణంగా ఉపాసనా బలం వల్ల అయి తీరతాయి పనులు, అయినా అవడం లేదంటే వాడు ఎటువంటి దౌర్భాగ్యుడు, మరి కర్మ ఏ జన్మలో ఏం చేశాడో తెలియదు. ఈతడు పుట్టినప్పటి నుంచి రోగి అయి పెరుగుతున్న కొద్దీ రోగములు పెరిగి కర్మను అనుభవించి నానాయాతన పడిపోతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఊళ్ళోకి వచ్చిన వైద్యుల్ని, పండితుల్ని, గురువుల్ని పట్టుకున్నారు తల్లిదండ్రులు ఏడుస్తూ. ఆ రైతు ఆదాయమంతా ఈ కొడుక్కి అయిపోయేది మందులకి. ఎంతమంది గురువులను ఆశ్రయించాడో లెక్కలేదు. వీడెప్పుడు అలా తిరుగుతున్న కళ్ళతో, అనారోగ్యంతో, నిత్య శోకంతో బతికాడు. ఇంకేం బతుకండి, అది యావజ్జీవితం అనారోగ్యమే కదా పాపం. ఇలా ఉండగా ఏ జన్మ పుణ్యమో ఆ ఊళ్ళోకి మహానుభావుడైన ఒక సుధాయోగీంద్రుడు వచ్చాడు. ఆయన ఆ ఊళ్ళో కొంచెం ఊరికి చివర్లో పొలివేరలో ఉన్న ఒక అరణ్యం దగ్గర ఓ మర్రి చెట్టు కింద మకాం పెట్టాడు. ఆయనకు ఒక నియమం ఉన్నది, నేను ఎవరిళ్ళకి వెళ్ళను, అత్యావశ్యకమైతే నా మనస్సుకి తోస్తే నా అంతట నేనే ఆ ఇంటికి వస్తాను, మీరంతా నాకు ఒక ఉపకారం చెయ్యండి. ఇప్పుడు రాబోయేది చాతుర్మాస్య కాలం, ఈ 4 నెలలు ఈ మర్రి చెట్టు దగ్గర నాకు ఒక ఆశ్రమ నిర్మాణం చేసేవండి, ఓ చిన్న పర్ణశాల కట్టండి, పర్ణశాల గుడిసెంతా గట్టిగా తలుచుకుంటే ఓ పూటలో అయిపోతుంది, నేను అందులో మకాం పెడతాను, ఉపాసన మొదలు పెడతా. చాతుర్మాస్య కాలంలో మేము ఎక్కడికి కదలం. చాతుర్మాస్యం అంటే ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి. ఆ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో నిద్రకు ఉపక్రమిస్తాడు. ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు నిద్రకు ఉపక్రమించిన ఆయన కార్తీక మాసంలో శుక్లపక్ష ఏకాదశి దాకా నిద్రపోయి ద్వాదశి నాడు లేస్తాడు. ఈ 4 నెలలు అంటే ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు ఉన్న 4 నెలలకి చాతుర్మాస్యం అని పేరు. అది పరమ పవిత్ర కాలం. ఆ కాలంలో పురాణములు వినాలి, దీక్షతో ఉండాలి, భక్తితో గురువులు సేవించాలి, భజన చెయ్యాలి, నియమాలతో ఉండాలి. వీలున్నంత వరకు ఆ 4 నెలలు మాంసాహారం నిషిద్ధం. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకునేవారు.
మళ్ళీ కార్తీక మాసంలో శుక్లపక్షంలో ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు నిద్రలోంచి లేస్తాడు. లేచుటకి ఉత్థానము అని పేరు. అందుకే ఆ ద్వాదశికి ఉత్థాన ద్వాదశి అని పేరు. ఈ 4 నెలలు నేను ఇక్కడే నియమనిష్టలతో ఉండి పురాణం చెబుతాను, భాగవతం చెబుతాను, మీరంతా శ్రద్ధతో వచ్చి భాగవతం వినండి అన్నాడు ఆయన. భాగవతం మహాగ్రంథం. కొన్ని లీలలు తర్వాత చేరాయి కానీ ఎప్పుడు యుగయుగాలుగా కృతయుగం నుంచి భాగవతం ఎప్పుడు వింటూనే ఉన్నారు. నారదుడు ఎప్పుడో కృతయుగంలో విన్నాడు. యుగయుగాలుగా భాగవత గ్రంథం కృష్ణుడు అవతరించకముందే కృష్ణుడి లీలతో ఉండేదిట. రాముడు పుట్టనికితమే రామాయణం ఆరంభించాడండి నారదుడు. ఆ తర్వాత వాల్మీకి చెప్పాడు. కాకపోతే వాల్మీకి ఆ కాలంలో ఉన్నాడు కాబట్టి చూసి కొంత రాశాడు, విని కొంత రాశాడు. అందుకని ఆయన భాగవత సప్తాహం చేస్తాననగానే ఆ ఊళ్ళో వాళ్ళు ఆనందపడ్డారు. ఎవరైనా గురువులు తమయంత తాము పురాణం చెబుతారని అడగడం ఎంత అదృష్టం అండి. అసలు మనమే కాళ్ళ మీద పడి బాబోయ్ భాగవత సప్తాహం చేయండి లేకపోతే పురాణం చెప్పండి అని అడగాలి. ఒక్కొక్కప్పుడు పూర్వజన్మ సుకృతం వల్ల గురువులు మన దగ్గరకు వచ్చి నేను చెబుతానన్నారా, ఇహవాడు పూర్వజన్మ సుకృతమే, మామూలు సుకృతం కాదట, మహాపుణ్యం, పాప వినాశనం. అందుకే వాళ్ళు ఆనందపడిపోయి చక్కగా ఒక పందిరి వేశారు ఆయనకి, ఒక పాక ఇచ్చారు ఆశ్రమం. అందులో ఆయన కలశస్థాపన చేసి సప్తాహ దీక్ష మొదలెట్టాడు. పగటిపూట రోజు ఇంచుమించుగా 12 ఆ గంటల సమయంలో అందరూ భోజనాలు చేశాక ఆయన దగ్గర కూర్చునేవారు. ఆ తర్వాత సాయంకాలం సంధ్యా సమయానికి ఒక గంట ముందు దాకా, అంటే రోజు దాదాపుగా ఆయన ఏ 1 గంట 2ంటికి మొదలెడితే 5 దాకా కనీసం 4-5 గంటలు పురాణం చెప్పేసేవాడు. సమయాన్ని బట్టి ఒకసారి 12, 12:30, మొత్తం మీద 4, 4:30 దాకా చెప్పేవాడు. ఆ మహానుభావుడికి భగవంతుడు అపూర్వమైన కంఠం ఇచ్చాడు. ఆయన శ్లోకం చదువుతూ ఉంటే ఆ అడవిలోంచి పాములు వచ్చి పడగలు విప్పి అక్కడ తాండవం వాడి వినిపోయేవిట. అసలు పాములకి కూడా ఆనందం కలిగించేంత మంచి మధుర కంఠం అది. సంగీతానికి ఆ శక్తి ఉన్నది. జ్ఞానులు ఎప్పుడు అందుకే శ్లోకములు చదివేటప్పుడు మాధుర్య కంఠంతో చదువుతారు. ఆయనకి వచనము గొప్పది. ఆయన కథ చెబితే అందరికీ స్పష్టంగా అర్థమయ్యేది. అద్భుత రీతిలో ఆయన భాగవతం చెప్పాడు. ఆ భాగవతం చెబుతున్న కాలంలో రోజు ఈ రైతు తన భార్యతో వచ్చి వినేవాడు. ఒకరోజున ఆయన పూర్వజన్మలో గురుద్రోహం చేసిన వాళ్ళు, గురుహత్య చేసిన వాళ్ళకి ఈ జన్మలో ఆహారం తినే యోగం ఉండదు, కొన్ని రోగాలు వస్తాయని చెప్పాట. వెంటనే ఈ రైతు గారికి మతిపోయింది. నా ఇంటిలో ఇటువంటి కొడుకున్నాడు, ఆయన చెప్పిన రోగ లక్షణాలు ఉన్నవాడు, ఈయన వాడు అలాంటి కథే చెప్పాడు, అసలు నా గురించి చెప్పినట్టుంది ఇది అనుకున్నట్ట. నా గురించి చెప్పారు, నువ్వు కోపగించలేదు సుమాయన. ఒక్కొక్కళ్ళైతే నా కోసం చెప్పారు, నాకు తెలుసు, నన్ను దెప్పారులేండి అని ఏడుస్తారు. తర్వాత దెప్పడం ఏంటి వీడి మొహం, నీ మొహం ముక్కు ఆయనకి తెలుసా? ఆయన పురాణం చెప్పాడు.
వీళ్ళు జ్ఞానులు గనక పురాణం అయిన వెంటనే స్వస్తి అన్న వెంటనే అందరూ వెళ్ళిపోయాక ఈ ఇద్దరు వెళ్ళారు, కాళ్ళు గట్టిగా పట్టుకున్నారు. మహాత్మా గురుదేవ, ఏ జన్మలో మేము ఏ పాపం చేశామో మాకు కొడుకు పుట్టాడు, ఆ కొడుకు అనారోగ్యంతో నానాయాతన పడుతున్నాడు. ఈ జన్మలో మేమెరిగి ఇతరులకు దానం చేశాం, ధర్మం చేశాం, అన్నం పెట్టాం, కానీ ఎవరికీ ద్రోహం చేయలేదు. అయినా మాకు ఈ దౌర్భాగ్యుడు పుట్టాడు. వాడు ఎన్ని యాతనలు పడుతున్నాడో, వాడికి మలద్వార బాధ, మూత్రద్వార బాధ, ఈ కంఠద్వార బాధ, ముక్కుల బాధ, చెవుల బాధ, కళ్ళ బాధ, తినలేడు, తిన్నది వెళ్ళలేడు, కక్కలేడు, మింగలేడు, అబ్బో అది అనుభవిస్తే తెలుస్తుంది అనగానే ఆయనకి జాలి కలిగింది. మీ అబ్బాయిని నా దగ్గరికి తీసుకురాగలరా అన్నాడు. వాడి ఇంట్లోంచి కదిలితే చచ్చేటట్టున్నాడండి, ఇంత దూరం రాలేడండి, అయినా మీరు తెమ్మంటే తెస్తామన్నారట. ఆయనకి మళ్ళీ జాలి కలిగింది. చెప్పానుగా గురువులకు ఎప్పుడు అవ్యాజమైన కరుణ ఎవరి మీద కలుగుతుందో చెప్పలేము. నేనే రేపు వస్తాను, ఇవాళ సంధ్యా సమయం కదా, రేపు ఉదయం సంధ్యావందనం అయ్యాక నీవు నీ ఇంటికి నన్ను దగ్గరుండి తోడుకొని పో అన్నాడు. ఇక ఆయనకు ఆనందం కలిగింది. ఆ మహానుభావుడు నా ఇంట్లో అడుగు పెడితే నా జాతకం మారిపోతుంది అనిపించింది. ఎప్పుడు తెల్లారుతుందని ఎదురు చూశాడు. తెల్లారింది, స్నానం చేశాడు, ఫలములు పుచ్చుకుని ఆయన దగ్గరికి వెళ్ళాడు. అప్పటికి ఆయన అనుష్ఠానం పూర్తయింది. ఆయనకి నమస్కరించి ఫలములు ఆయన చేతిలో పెట్టి జాగ్రత్తగా తోడుకొచ్చాడు, ఇంట్లోకి తీసుకొచ్చాడు. ఇంట్లోకి అడుగు పెట్టడంతో ఆయన చూచి, బాబోయ్ నేను వాడు చూడలేకపోతున్నాను, నన్ను బయటికి తీసుకుపో అన్నట్టు. అదేమిటన్నాడు ఆయన. నీ కొడుకు పాపాలు ఒకటా రెండా అని మొత్తం పూర్వజన్మలో వీడు భైరవుడు, 3 కల్పములు నరకం అనుభవించిన ఈ దుర్మార్గుడు గురువుని చంపాడు, ఈ నీచుని చూస్తే నాకు కంపనం వచ్చేస్తోంది అన్నట్టు. అంత పాపాత్ముడు నాకెలా కొడుగ్గా పుట్టాడు అంటే దీనికి ఒక కర్మ ఉన్నది. నీ పూర్వజన్మలో గురువుగారు బట్టలు ఉతకడానికి నీకు ఇచ్చాడు. అప్పుడు విసుక్కుని నేను చెయ్యను, రోజు నీ బట్టలు ఉతకడం ఏమిటి? గురుకులంలో చదువుతున్నప్పుడు గురువులు బట్టలు ఉతకమని ఇస్తారుండే, చాలా పెద్ద పరీక్ష అది. పూర్వం అలా ఉతికేవారు. ఇప్పుడు అసలు గురువులకి సేవ చేసే శిష్యులు ఎక్కడే? గురువు గారు నిలబడి పాఠం చెబుతారు పాపం బోర్డు దగ్గర, శిష్యులు టేబుల్ మీద దర్జాగా కూర్చుని ఇలా కూర్చుని హాయ్ గురువు అంటారు. కానీ పూర్వం గురుకులములో గురువులకి పాదాలు ఒత్తేవారు, అంట్లు తోమేవారు, పెంట పని చేసేవారు, బట్టలు ఉతికి పెట్టేవారు. వాళ్ళు బాగుపడ్డారు. నా శిష్యులు నా చిన్నప్పుడు నాకు బట్టలు ఉతికి పెట్టిన వాళ్ళంతా ఇవాళ అమెరికాలో ఉద్యోగం చేసుకుంటున్నారు. ఇప్పుడు నిలబడి నా చేత పాఠం విన్న వాళ్ళల్లా ఇంట్లో అంట్లు తోముకుంటున్నారు. వీళ్ళు సాఫ్ట్వేర్లో ఇంజనీర్లు, ఉద్యోగాలు రావు. బొజ్జ పెరిగిపోయి జుట్టు అప్పుడే ఊడిపోయి నాకు ఉద్యోగం వస్తాదా అండి, అందులో గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందండే అంటాడు ఒకడు. వీడు గవర్నమెంట్ ఉద్యోగం వెంటనే వచ్చేయాలట, వీడికి ఆలు రావు. గట్టిగా ఏం పని చెబితే ఏం పని చేయాలో తెలియదు, బుర్ర పని చేయదు. ఎలాగా, ఎందువల్ల మీకు ఈ జన్మలో ఈ ఇబ్బందులు వస్తున్నాయి? గురుసేవ ఎక్కడ చేస్తున్నారండి?
For more videos like this, subscribe Big TV channel.